Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్య విషయంలో చాలా హార్ష్ అండ్ రూడ్గా బిహేవ్ చేసేసరికి పాపం శరణ్య చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. లేదు, ఎలా అయినా ఆ సమీర్ అని నేను చంపలేదని నిరూపించుకుంటాను, ఇకపై నేను ఆ పనిపైనే ఉంటాను, ఆయనకి నిజం తెలిసేలా చేస్తాను అని గట్టిగా ఫిక్స్ అవుతుంది శరణ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఆనందభైరవి కార్ దగ్గరికి వచ్చి, డ్రైవర్ ఇకపై నువ్వు శరణ్యని ఈ కార్లో తీసుకువెళ్ళాలి, ఎందుకంటే ఈ కార్ స్పెసిఫికల్గా ఎండీకే కదా అని అంటారు ఆనందభైరవి. ఓకే మేడం తప్పకుండా అని చెప్పి డ్రైవర్ అంటారు. అప్పుడే ఇంకా దర్శన్ రెడీ అయ్యి కార్ దగ్గరికి వస్తారు. డ్రైవర్ ఏంటి చూస్తున్నావు, పద వెళ్దాం అని అంటారు. సార్ ఈ కార్ కేవలం ఎండి వాళ్ళకే సార్ అని అంటారు. ఏంటి ఎండీకేనా, ఏ మామూలు మనుషులు ఎక్కకూడదా అని అంటాడు దర్శన్. అంటే ఎండి గారికే స్పెసిఫిక్గా ఈ కారు ఉండాలని మేడం గారు చెప్పారు సార్ అని అంటారు. అప్పుడే అక్కడికి శరణ్య వస్తుంది. ఇంకా శరణ్య దర్శన్ వైపు చూస్తూ, ఏంటండి ఇక్కడ ఆగిపోయారేంటి, ఓ కార్ గురించా, సరే ఇద్దరం కలిసే వెళ్దాం రండి అని అంటుంది శరణ్య. అక్కర్లేదు, నా పని నేను చూసుకోగలను, నీ పని నువ్వు చూసుకో, ఎవ్వరూ నాకు లిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని దర్శన్ మొహం అంతా చిరాగ్గా పెట్టుకుంటాడు. ఇంకా శరణ్య it's okay అని చెప్పి కారుకి కూర్చుంటుంది. ఇంకా అలా దర్శన్ చూస్తూ ఉంటే ఎవ్వరి దా దయా నాకు అక్కర్లేదంటే ఇటువైపు శరణ్య నాకు కూడా ఒకసారి కంటే ఎక్కువ అడిగే అలవాట్లేదు, డ్రైవర్ వెళ్దాం అని అంటుంది శరణ్య. ఇంకా అలా అప్పుడే దర్శన్ తనకొక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ఉంటుంది, ఆ బైక్లో వస్తాడు. ఇదిగో ఇది నా రేంజ్, నేను బైక్లో వస్తాను అని చెప్పి ఇంకా అలా దర్శన్ బైక్లో స్టార్ట్ అవుతాడు. శరణ్య లోపల నవ్వుకుంటూ, మనకి చిన్న చిన్న గొడవలన్నీ మీరు నన్ను అపార్థం చేసుకున్నంత వరకే, తర్వాత మీరే నన్ను ప్రేమగా చూసుకుంటారు అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది శరణ్య. అలా ఇంకా శరణ్య ఆఫీస్కి ముందే రీచ్ అవుతుంది. ఇటువైపు దర్శన్ మాత్రం ఇంకా బైక్ అనేది మధ్యలో ఆగిపోతుంది. ఏమైంది బైక్కి, ఛా పెట్రోల్ అయిపోయినట్టుంది, చాలా రోజులైంది కదా వాడి, బంక్ ఎక్కడుంది అని ఆఫీస్కి లేటుగా ఇంకా ఆ బైక్ని తోసుకుంటూ పెట్రోల్ బంక్కి తీసుకువెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని వస్తూ ఉంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా శరణ్య ఆఫీస్కి రీచ్ అవ్వగానే అసలు టెన్ పర్సెంట్ స్టాఫ్ కూడా ఆఫీస్కి ఆ టైంకి రారు. శరణ్య మొత్తం గమనిస్తూ ఉంటుంది, అక్కడే నించుని ఉంటుంది. కొంతమంది ఏమో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళు ఇంక శరణ్యను చూసి వెంటనే ఆగిపోతారు. ఇటువైపు ఇంకొకరేమో అలా ఇంకా రీల్స్ చేసుకుంటూ వస్తారు డ్యాన్స్ వేసుకుంటూ, ఇంకొంతమంది ఏమో ఇది మాట్లాడుకుంటూ అది మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే ఒక్కసారిగా శరణ్యను చూసి అందరూ ఆగిపోతారు. అదే టైంకి దర్శన్ కూడా ఆఫీస్కి వస్తాడు. చూడండి, మీకు జీతాలు ఇచ్చి మిమ్మల్ని పనిలో పెట్టుకుంది మీరు ఇలా రీల్స్ చేసుకుంటారనో, ఇలా కబుర్లు చెప్పుకుంటారనో, ఏం మాట్లాడుకుంటారనో కాదు, కంపెనీ కోసం వర్క్ చేయాలని. ఇప్పుడు చెప్తున్నాను, అందరూ నా గైడ్ లైన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. చూడు కావ్య, ఆఫీస్ ఎన్నింటికి అని అడుగుతుంది. Morning ten o'clock madam అని అంటారు. గుర్తుంది కదా, మార్నింగ్ టెన్ లోపే అందరూ ఆఫీస్లో ఉండాలి. టెన్ దాటాక కనుక ఆఫీస్కి వస్తే నేను దాన్ని టాలరేట్ చేయలేను. ఈ గైడ్లైన్స్ అనేది అందరికీ వర్తిస్తుంది అని దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది శరణ్య. దర్శన్కి నన్నే అంటుందా అని చెప్పి ఈగో హర్ట్ అవుతూ ఉంటుంది. సారీ మేడం అని అంటారు ఆ స్టాఫ్. మాకు కావాల్సింది మీ సారీ కాదు, మీ వర్క్, మీ టాలెంట్, మీ క్రెడిబిలిటీ. సో ఇప్పటి నుండైనా నేర్చుకుంటారనుకుంటున్నాను. లేదు ఈవిడ ఇలాగే ఒకరోజు చెప్తుందిలే, నెక్స్ట్ డే ఏమీ చేయలేదు, మేము లేట్గా రావచ్చు, పని చేయకుండా ఖాళీగా కూర్చొని పాటలు పాడుకోవచ్చని ఎవరైనా అనుకున్నా, నాకు అనిపించినా నేను వాళ్ళకి టెన్ డేస్ శాలరీ కట్ చేస్తాను. అర్థమైందనుకుంటా? టెన్ ఓ క్లాక్కి రాకపోతే టెన్ డేస్ శాలరీ కట్, గుర్తుపెట్టుకోండి. ఇవాళ లీవ్ ఎవరు పెట్టారో వాళ్ళకు కూడా ఈ విషయాన్ని ఇంటిమేట్ చేయండి అని శరణ్య అక్కడి నుండి పైకి వెళ్ళిపోతుంది తన క్యాబిన్లోకి. ఇంకా దర్శన్ ఏంటి వచ్చి రాగానే తెగ ఓవర్ చేస్తోంది అని దర్శన్ మనసులో అనుకుంటాడు. ఇంకా వెంటనే బెల్ కొడుతుంది శరణ్య. దర్శన్ లోపలికి వెళ్తాడు. ఏంటి అని అడుగుతాడు. అదేంటి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాను కదా మీకు, last two years turn over files, employee files, profit files తెమ్మని చెప్పాను, తీసుకురాలేదా అని అడుగుతుంది శరణ్య. తీసుకొస్తాను అని అలా వెళ్ళి ఆ ఫైల్స్ని తీసుకొస్తాడు అనమాట దర్శన్. సరే మీరు ఇంక వెళ్ళండి అని ఇంకలా మొత్తం ఫైల్స్ అన్ని చూస్తుంది శరణ్య. ఇంకా ప్యూన్ని పిలిపించి బోర్డ్ మీటింగ్ పెట్టిస్తుంది శరణ్య. ఫస్ట్ అయితే బోర్డ్ మీటింగ్ కంటే ముందు ఎంప్లాయీస్తో తన మీటింగ్ అయితే కండక్ట్ చేస్తుంది. చూడండి, మీరందరూ మీ టాలెంట్ని యూజ్ చేసుకోవడానికి ఇదే మీకు మంచి అవకాశం. వచ్చే సీజన్లో పెళ్ళిళ్ళ సీజన్స్ ఉన్నాయి, పండగలు ఉన్నాయి, సంక్రాంతి రాబోతోంది కాబట్టి షాపింగ్ వరకు మన షాప్లోనే ఎక్కువగా జరగాలి అని ఏ కంపెనీ అయినా కోరుకుంటారు. వాటికి తగిన ఆఫర్స్, డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటారు. బట్ విత్ ఇన్ డిఫరెంట్ మనం ఇంకా వేరేగా ఆలోచించాలి. మీ దగ్గర ఎలాంటి ఐడియాలైనా ఉన్నాయా అని అడుగుతారు. ఏముంది మేడం, చీర కొంటే వడ్డానం ఫ్రీ అని పెట్టండి, వడ్డానం కొంటే విగ్గు ఫ్రీ అని పెట్టండి, వెంటనే జనాలు వస్తారు అని అంటారు ఒక ఎంప్లాయీ. ఇలాంటి పాత రొట్టె కాన్సెప్ట్స్ కాదు, కొత్త కాన్సెప్ట్స్తో రండి, మీకు ఒక వన్ వీక్ టైం ఇస్తున్నాను ఓకే అని ఇంకా అలా శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దర్శన్ అయినా ఇదంతా ఇప్పుడు అవసరమా అని అంటారు. అవసరమే, కంపెనీ డెవలప్ అవ్వాలంటే అవసరమే కదా అని చెప్పి ఇంకలా అన్నీ ఎండీగా తన బాధ్యతల్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది శరణ్య.
ఇది ఇలా ఉండగా ఆనందభైరవి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆనందభైరవి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ శరణ్య ఎండీ అయింది, ఇంకా ఈ ఇంటికి ఎలాంటి డోకా లేదు అని చూస్తూ ఉంటే అప్పుడే లీలావతి డల్గా ఒక చోట కూర్చొని ఉంటుంది. ఆనందభైరవి లీలావతి దగ్గరికి వెళ్తుంది. అక్క, ఏంటక్కా అలా ఉన్నారేంటి, ఒంట్లో బాలేదా అని అడుగుతుంది ఆనందభైరవి. ఒంట్లో బాలేదు కాదు, మనసే బాలేదానంద అని అంటారు. ఏమైందక్కా అని అడుగుతారు. ఏం లేదానంద, చెప్పుకోవాలంటే పెద్ద మాటలు పెద్దవారిగా స్థాయి తగ్గుతుందేమో అనిపిస్తుంది, చెప్తే విలువ తగ్గుతుందేమో అనిపిస్తుంది, అందుకే చెప్పలేకపోతున్నాను. ఏమీ లేదులే ఆనంద అని తప్పించుకొని వెళ్ళిపోతారు లీలావతి. ఇదేంటి, అక్క ఏదో విషయంలో బాధపడుతున్నారు, అది ఏ విషయం అయి ఉంటుంది, నాకెందుకు చెప్పుకోలేకపోతున్నారు? ప్రతి విషయంలో అక్క నేను ఎంతో కలిసిమెలిసి ఉండేవాళ్ళం, అలాంటిది ఈ మధ్య ఎందుకు అక్క చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అని ఆలోచనలో పడుతుంది ఇంకలా ఆనందభైరవి. కరెక్ట్గా అప్పుడే అనన్య ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆనందభైరవి దగ్గరికి వస్తుంది అనన్య. ఏంటి అత్తయ్య గారు, మీరు చాలా గొప్ప పని చేశాను, మంచి పని చేశాను, అందుకే నాకు ఇంట్లో వాళ్ళందరూ క్లాప్స్ కొడతారు అని అనుకుంటున్నారా ఏంటి? మీరు చేసిన పని ఎవ్వరికీ నచ్చదత్తయ్య గారు. అయినా ఇంట్లో ఉండాల్సిన శరణ్యని ఎండీ చేశారు కదా, అక్కడ అక్కడ అందరికీ ఈగో హర్ట్ అయింది. ఇప్పుడు చూడండి ఈ ఇంట్లో ఎలాంటి ఎలాంటి రచ్చ లేపుతాను అని ఇంకలా మనసులో అనుకుంటూ ఉంటుంది అనన్య. అప్పుడే కరెక్ట్గా అనన్య కాంచనతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మీ, ఆ శరణ్య ఎండి అవుతుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడేం చేద్దామమ్మీ అని అడుగుతుంది. అమ్మా, శరణ్య ఎండి అయింది కాబట్టి దాన్ని బయటికి గెంటేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. తన ఫైల్స్ని కరప్ట్ చేస్తాను, తన ప్లాన్లని ఫ్లాప్ చేస్తాను, తను ఇంటికి తీసుకొచ్చే ప్రతి ఐటెంని ధ్వంసం చేస్తాను. ఒకప్పుడు ఈ ఇంటి కోడలిగా పిచ్చిదానిలా ఎలా ఉన్నానో ఇప్పుడు అదే పని చేస్తాను అని మాట్లాడుతూ ఉంటుంది ఇంకా అలా అనన్య. ఏంటి ఇంటి కోడలనని ప్రీతికి చెప్పేస్తావా? లేదమ్మీ, అలా చెయ్యొద్దు, చెప్తే నిన్ను కొట్టి గెంటేస్తారమ్మీ అని అంటుంది కాంచన. ఒక్కసారిగా అనన్య వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రీతి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. హే, ఏమంటుంది మీ అమ్మ, ఏమంటుంది అని అంటారు.
అంటే ఏం లేదు మేడం అని అంటారు. ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడుతుంది ప్రీతి. ఇంకా వెంటనే అనన్యని అందరి ముందుకి బరబరా లాక్కు వస్తుంది ప్రీతి. అత్తయ్య గారు, అత్తయ్య గారు అని గట్టిగా పిలుస్తుంది. ఇంకందరూ హాల్లోకి వస్తారు. ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు ఆనందభైరవి. అత్తయ్య గారు, నాకు నిజం తెలియాలి అత్తయ్య గారు, నిజాన్ని నేను తెలుసుకోవాలి. ఇది ఇది ఇంటి కోడలా? వీళ్ళమ్మేమో ఇది ఇంటి కోడలంటుంది, ఇది కూడా శరణ్యని ఎలా అయినా ఓడించాలంటుంది. నాకేమీ అర్థం కావటం లేదు. ఇదంతా చూస్తుంటే నాకేదో నాటకం ఆడుతున్నట్టే అనిపిస్తుంది. నాకు నిజం తెలియాల్సిందే. నిజంగా ఇది ఇంటి కోడలేనా, ఇంటి కోడలేనా చెప్పండి అని గట్టిగా అడుగుతుంది ప్రీతి. ఇంక వెంటనే ఆనందభైరవి, ప్రీతి, ఈ నిజాన్ని నీకు ఎప్పుడో చెప్పాలి, కానీ సమయం చూసుకొని చెప్దామని ఆగిపోయాను. సారీ అమ్మా. నిజమే, తను ఈ ఇంటి కోడలే, కానీ ఒకప్పుడు, ఇప్పుడు కాదు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే ప్రీతి, ఏంటి అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత రోహిత్ ఈ ఈ అనన్యని పెళ్లి చేసుకున్నాడా అని అంటుంది. అవును నిజం అని అంటారు లీలావతి. ఒక్కసారిగా ప్రీతి షాక్ అయిపోతుంది. అయితే ఖచ్చితంగా ఏం హక్కు ఉంటుంది ఈ అనన్యకి ఇంట్లో ఉండాల్సిన హక్కు ఏముంటుంది? ఆల్రెడీ ఒక పెళ్ళైన అతన్ని పెళ్లి చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఈ ఇంట్లో ఎలా ఉంటుంది అని చెప్పి ప్రీతి ఇంకా చాలా అంటే చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే ఇంకా అనన్యని, ఏయ్ ఏంటే ఇంకా చూస్తున్నావు, పోవే బయటకని చెప్పి ఇంకా మెడపట్టుకొని బయటకు గెంటుతుంటే అప్పుడే కరెక్ట్గా శరణ్య అండ్ దర్శన్ వస్తారు. శరణ్య అనన్యని పట్టుకుంటుంది. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతుంది. అలా ఇంకా చూస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య అని అంటారు. ఏంటత్తయ్య, ఏం జరుగుతుంది ఇక్కడ? నాకంతా అర్థమైంది. అక్క గురించి ప్రీతి అక్కకి తెలిసిపోయింది కదా, అందుకే అందుకే కదా పంపించేయాలనుకుంటున్నారు. కానీ మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అది ఏంటి అంటే, అక్క ఇప్పుడు మామూలు మనిషి కాదు, తను ప్రెగ్నెంట్ అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా ఆనందభైరవి, ప్రీతి వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా అనన్య నవ్వుకుంటూ ఉంటుంది మనసులో. ఏంటి ఇది ప్రెగ్నెంటా అని అంటుంది ప్రీతి. అవునక్క, నువ్వే పెద్ద మనసు చేసుకొని అక్కని అర్థం చేసుకోవాలక్క అని అంటుంది శరణ్య. ఇంకా వెంటనే ఆనందభైరవి, లేదమ్మా శరణ్య, ఇది నిన్ను ఏమార్చడానికే ఇలా నాటకాలు వేస్తుందని నాకు అనిపిస్తుంది. కాబట్టి నువ్వేమీ దీన్ని చూసి ఓ జాలి పడిపోవద్దు, ఖచ్చితంగా దీనికి టెస్ట్ చేయిస్తాను అని ఇంకా ఆనందభైరవి అంటుంది. ఏంటి మీరు టెస్ట్ చేయించేది అని గట్టిగా అరుస్తుంది అనన్య. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇన్నాళ్ళు నిజం బయటపడలేదు కాబట్టి ఈ ఇంటికి ఎప్పటికైనా మహారాణిని అయిపోతానని మీ ఇంటి పని మనిషిలా ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు అవసరం లేదు, ఎందుకంటే నిజం బయటపడిపోయింది కాబట్టి. ఒక పెళ్ళైన వాడు ఇంకొక అమ్మాయి మెల్లో మోసం చేసి తాళి ఎలా కడతాడని నేను వెళ్ళి కోర్టులో కేసు వేస్తాను. మీ ఇంటి పరువు అంతా తీస్తాను. ఆనందభైరవి ఇంటి పరువుని పోయేలా చేస్తాను. ఇదే ఇదే నా ఛాలెంజ్ అని అనన్య అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే ఆనందభైరవి దగ్గరికి శరణ్య వస్తుంది. అత్తయ్య గారు అని అంటుంది, ఇప్పటికైనా చూసావమ్మా, అది కావాలనే నిన్ను నమ్మించడానికే నాటకాలు వేసింది. నువ్వు దాని గురించి పట్టించుకోవద్దు. ఈ ఇంటి పరువుని అది కల్లో కూడా తీయలేదు, ఎందుకంటే మన వైపు న్యాయం ఉంది కాబట్టి అని ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. ఇంకా అలా అనన్య అయితే కోర్టులో కేసు వేస్తుంది. క్లియర్గా తను ఎలా పెళ్లి చేసుకుంటాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోగా సెకండ్ వైఫ్ని ఎలా చేసుకుంటాడని చెప్పి కేసు వేయడంతో ఆనందభైరవి మీడియా వాళ్ళందరితో మాట్లాడి ఈ విషయాన్ని మీరు కాస్త సీక్రెట్గా ఉంచాలి అని చెప్పడంతో ఇంకా వెంటనే వాళ్ళందరూ ఏ విషయాన్ని ఫేమస్ చేయరు. ఇదేంటి ఆనందభైరవి గురించి అందరికీ తెలుస్తుంది అనుకుంటే ఎవ్వరికి తెలియనివ్వకుండా మేనేజ్ చేసేసిందా అని ఇంకా అలా ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటుంది. వెంటనే అనన్య కోర్టుకి ప్రొడ్యూస్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా అలా రోహిత్, చూడు బాబు, నీకు ఆల్రెడీ పెళ్ళైందనే విషయం ఈ అమ్మాయికి చెప్పకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావా అని అడుగుతారు. సార్ యాక్చువల్లీ నేను తను పెళ్లి చేసుకున్నాను సార్, కానీ తను నన్ను కేవలం డబ్బు కోసం మాత్రమే ప్రేమించిందని, అందుకే నాకు విడాకులు కావాలి అందని నేను తన్ని వదిలేశాను. తనే నాకు వదిలేసి విడాకులు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది. మా ఇద్దరి మధ్యలో విడాకులు జరగలేదు అని అంటాడు రోహిత్. విడాకులు జరగకుండా ఈ అమ్మాయిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు అని అంటారు. సార్ ఎలా అంటే కొంతమంది రౌడీలు తన్ని తరిమారు సార్, చంపేస్తామని బెదిరించారు, అందుకే తన మెడలో నేను తాళి కట్టాల్సి వచ్చింది, తన్ని కాపాడుకోవడానికే ఇదంతా చేయాల్సి వచ్చింది అని అంటాడు రోహిత్. అప్పుడే ఇంకా ఆనందభైరవి, సార్ తను కావాలనే ఇదంతా చేసింది, ఇదిగోండి కావాలంటే నా దగ్గర సాక్ష్యం ఉంది అని ఇంకా వెంటనే సాక్ష్యాన్ని చూపించి ఆ రౌడీలను పిలిపిస్తారా ఆనందభైరవి కష్టపడి పట్టుకొని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. సార్ ఆ రోజు ఈ మేడమే సార్ డబ్బులు ఇచ్చి కావాలని వెంటపడమనిందని చెప్పి రోహిత్ని కావాలనే మోసం చేసి పెళ్లి చేసుకుంది అనే విషయాన్ని నిరూపిస్తుంది ఆనందభైరవి కోర్టులో. వాదోపవాదాలు విన్న తర్వాత, సాక్ష్యాలన్నీ పరిశీలించిన తర్వాత ఇంకా ప్రీతికి రోహిత్కి విడాకులు అవ్వలేదు. విడాకులు అవ్వకుండా అనన్య రోహిత్నే మోసం చేసి పెళ్లి చేసుకుంది. కాబట్టి అనన్య రోహిత్ల పెళ్లి చెల్లదు అని ఇంకా తీర్పిస్తారు జడ్జ్. ఒక్కసారిగా రోడ్డుపై పడుతుంది అలా ఇంకా అనన్య. వెంటనే ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఏంటే పిల్ల పిచ్చుక, నీ చేత్తో నువ్వే నీ గొయ్య తీసుకున్నావు, ప్రశాంతంగా ఏదో ఒకలా పని మనిషిలా ఆ ఇంట్లో ఉండేదానివే, కానీ ఇప్పుడు నీకు స్థానం కూడా ఉండదు. ఇకపై రోహిత్ మనసులో అనవసరంగా అనన్యకి అన్యాయం చేస్తున్నానే అని అనిపించదు, మా లీలావతి అక్కకి కోడలు అన్యాయం అయిపోతుంది అనిపించదు. ఇక నీ బ్రతుకు బస్ స్టాండే, వెళ్ళి ఇప్పటికైనా మంచి మనిషిగా మారు, లేకపోతే ఇలాగే ఎవరికీ కాకుండా పోతావు, పో అని గట్టిగా అంటారు ఆనందభైరవి. ఆనందభైరవి, నన్ను నన్ను కోర్టులో కూడా ఓడించి నా బ్రతుకుని రోడ్డుకి ఈడుస్తావా? ఖచ్చితంగా నీ గురించి చెప్తా, నీపై పగ తీర్చుకుంటా అని చెప్పి అనన్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకలా ప్రీతి అయితే మొత్తం అనన్య వస్తువులన్నీ బయటికి విసిరేసేసరికి క్లియర్గా అందులో ఆ కోటి రూపాయల చెక్ కూడా దొరుకుతుంది. ఇంకా దర్శన్కి వచ్చి చూపించగానే ఇకపై శరణ్యని ఎవరు దొంగ అనాల్సిన అవసరం లేదని ఆనందభైరవి గట్టిగా చెప్తారు. ఇంకలా ఇటువైపేమో ఆనందభైరవి అడుగుజాడల్లోనే నడుస్తూ ఎండీగా తన బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తూ ఉంటుంది శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.